గత ప్రభుత్వంలో దోచుకోవడం దాచుకోవడం తప్ప ప్రజలకు ఏమీ చేసింది లేదని మెదక్ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ రావు అన్నారు మెదక్ జిల్లా చిన్నశంకర్పేట్ మండలం కాజాపూర్ గ్రామంలో కాంగ్రెస్ పార్టీ నాయకుడు అక్బర్ తన తండ్రి జ్ఞాపకార్థం మహాత్మా గాంధీ విగ్రహాన్ని ఏర్పాటు చేయగా మెదక్ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ రావు గాంధీ విగ్రహాన్ని ఆవిష్కరించారు ఈ సందర్భంగా మెదక్ ఎమ్మెల్యే మాట్లాడుతూ గత పది సంవత్సరాల పాటు ధరల పాలన సాగిందని నేరు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలన సాగిస్తుందని పేర్కొన్నారు సీఎం రేవంత్ రెడ్డి ఆదర్వంలో ప్రజలకు అనేక సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నామని సూచించారు

సంవత్సరం అవుతుంది మన కొత్త ప్రభుత్వం వచ్చి వచ్చింది ఆ సంవత్సరం కూడా అని చెప్పి ఐదారు నెలలు వృధా అయిపోయినాయి అదే కాకుండా ఇంకో ఐదారు నెలలలో మరి ఎన్నడూ లేని అభివృద్ధి పదేళ్ల నుంచి లేని అభివృద్ధి పదేళ్ల నుంచి లేని సంక్షేమ కార్యక్రమాలు మరి ఇదే ఈ ఆరు నెలల్లోనే మరి మనం చేయగలిగినాము అని చెప్పి మరి మీ అందరు కూడా ఇంకొకసారి తెలియజేసుకుంటా ఉన్నాం మరి రెండు లక్షల రెండు లక్షల రుణమాఫీ అయితే అదేవిధంగా మరి ఫ్రీ మన